భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా, ఏఐటీసీగా మేము స్వాగతిస్తా ఉన్నాం. కామ్రేడ్, అక్రమంగా ప్రజలు
తెలియజేయడానికి వచ్చినటువంటి మన సారపాక సర్పంచ్ కిషోర్ నాయక్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ చట్టాలన్నింటినీ తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి ఎల్ఐసి, రైల్వే విచారణ జరిపించడానికి కానీ అవకాశం యాజమాన్యం పర్మిషన్ తీసుకుంటే తప్ప.
కామ్రేడ్స్.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్లను వ్యతిరేకిస్తూ ఇక్కడ వచ్చినటువంటి కార్మిక సంఘ నాయకులకు, కార్మికులకు, వివిధ పార్టీల నేతలకు అందరికీ కూడా స్వాగతిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున లేబర్ కార్మికులకు అండగా లేబర్ కోడ్లను వ్యతిరేకించడం చాలా స్వాగతించదగ్గ విషయం. మీ అందరికీ తెలుసు, ఈ లేబర్ కోడ్లు పని విధానం మరియు ఆర్థిక వ్యవస్థని అనుసరించి కార్మిక చట్టాలను తీసుకురావడం జరుగుతుంది. ఇంతకుముందు ఉన్నటువంటి 29 లేబర్ చట్టాలు 1930 నుంచి 1950 వరకు ఎందరో మహానుభావులు రక్తం చిందించి కార్మికుల పక్షాన కార్మికులకు న్యాయం చేసే విధంగా 29 లేబర్ చట్టాలను తీసుకొచ్చి వారికి సుస్థిర ఆర్థిక వ్యవస్థను మరియు వారి కుటుంబాలకు ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం 4 కార్మిక చట్టాలు తీసుకొచ్చింది. అవేంటో మీ అందరికీ తెలుసు. ఆ కార్మిక చట్టాలు ఏ విధంగా ఉన్నాయంటే యజమానులు ఖుషి, కార్మికులు మసి అనే విధానంగా ఈరోజు తీసుకొచ్చిన విధానాన్ని ముక్తాకంఠంతో మేమందరం కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకు అంటే ఈరోజు నికర వేతనం, కార్మికుల నికర వేతనం తగ్గించే విధంగా ఉంది. దానివల్ల ఈరోజు జీడిపి కాంట్రిబ్యూషన్, దేశ ఆర్థిక వ్యవస్థ కూడా సర్వనాశనం అయ్యే పరిస్థితి ఉంది. ఎందుకు అంటే FREP లెక్కల ప్రకారం 2019 నుంచి 2023 వరకు మన జీడిపిలో 53.3%, అంటే 53 నుంచి 54% నికర గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్షన్లో భాగంగా కార్మికుల వాటా ఉంది. ఇది ఎవరు కూడా చెరిపేస్తే చెరిగేది కాదు. అంటే ఈ ఒక విషయం అర్థం చేసుకోకుండానే ఆర్థిక నిపుణులు లేబర్ చట్టాలని సమర్థించాయని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా ద్రవ్యోల్బణ పరిస్థితులు మీరు చూస్తూ ఉన్నారు మార్కెట్లో. ఇవాళ వారికి వచ్చే కార్మికులకి వచ్చే అరకొర జీతాల్లో వారి గ్రాట్యుటీ, పిఎఫ్ పెరుగుతుంది, సరే బాగానే ఉంది, దీర్ఘకాలికంగా ఆలోచించారు, సంతోషం. మరి వర్తమానం పరిస్థితి ఏంటి? వారికి ఇంటికి తీసుకెళ్లే నికర వేతనం ఎంత తగ్గుబాటు అవుతుందో, వారు నెలనాడు వచ్చేసరికి వారి కుటుంబ అవసరాలను తీర్చుకోగలుగుతారా అని చెప్పేసి మీరు ఆలోచించారా అని నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఉద్యోగులకు భద్రత లేదు, ఉద్యోగ భద్రత కోడ్ అని చెప్పి నువ్వు ఇచ్చిన బ్రహ్మాండంగా 2020 అని చెప్పి, కానీ ఉద్యోగ భద్రత కోడ్ లేదు. 300 మంది కంటే తక్కువ ఉన్న ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ప్రభుత్వానికి కూడా ఇంటిమేషన్ లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు తీసేయొచ్చంట. ఇది అసలు చట్టమేనా? ఉద్యోగ భద్రత మీకు కనిపించిందా అని చెప్పేసి మిమ్మల్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా యాజమాన్యాలకి అన్ని రకాలుగా హక్కులు ఇచ్చారు, కార్మిక సంఘాలకి హక్కులు మొత్తం తగ్గించారు. దీని ద్వారా ఈ ఫ్లెక్సిబిలిటీ విధానం వల్ల శాశ్వత ఉద్యోగ విధానానికి ఎన్ని తూట్లు పడుతున్నాయో ఒక్క నిమిషమన్నా మీరు ఆలోచించారా? దయచేసి మీరు ఇవాళ జరుగుతున్న ఈ రిలే నిరాహార దీక్షలు కావచ్చు, ప్రజల్లో నిరసన కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ మీరు దయచేసి చూసి దయచేసి వాటిని మీరు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. అదేవిధంగా అందరూ కలిసిమెలిసి ఉండి ఏకతాటిపై వచ్చి మంచి అగ్రిమెంట్ చేసుకోవాలని చెప్పేసి కార్మిక సంఘాల నాయకుల్ని నేను కోరుతా ఉన్నాను. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకి నిరసిస్తూ వారు వన్ సైడ్గా ఏకపక్షంగా కార్మికులు కర్షకుల మీద కక్ష కట్టిన విధంగా ప్రవర్తిస్తూ కార్మిక వ్యతిరేక చట్టాలు, రైతులకు పూర్తి అన్యాయం కలిగించే విధంగా రైతులకు వ్యతిరేక చట్టాలు చేసిన విషయం మనందరికీ విదితమే. దీనిలో భాగంగా భారతదేశంలో ఉన్నటువంటి యావత్ రైతు సంఘాల నాయకులు పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్తో పాటు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల రైతులు వారందరూ ఒకే తాటి మీదకి వచ్చి కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి రైతు వ్యతిరేక విధానాలకి వారు చేసినటువంటి పోరాటానికి కార్మికులు సైతం ఆనాడు వారికి మద్దతు ఇవ్వటం, మద్దతు ఇచ్చి పూర్తి ఉద్యమాన్ని ఒక కెరటంలాగా ఢిల్లీ అంచుల దాకా, ఢిల్లీ నడిబొడ్డు దాకా తీసుకెళ్లిన సంగతి మనందరికీ విదితమే. ఈ యొక్క నిర్ణయాలన్నింటినీ వారు చేసినటువంటి తొందరపాటు నిర్ణయాలుగా భావించి యావత్ కర్షక లోకానికి ఈ యొక్క భారతీయ జనతా పార్టీ క్షమాపణ చెప్పి రైతు వ్యతిరేక విధానాల చట్టాలని వెనక్కి తీసుకున్న సంగతి కూడా మనందరికీ తెలిసిందే. దీనిలో భాగంగా ఇప్పుడు కార్మిక వ్యతిరేక విధానాలు మొత్తం కూడా యాజమాన్యాలకు అనుకూలంగా కార్పొరేట్ దిగ్గజాలకు తలొగ్గి కార్పొరేట్ రాజ్యం ఏలే విధంగా ఈ యొక్క భారతదేశాన్ని ముందుకెళ్తా ఉంది. వికసిత్ భారత్, వికసిత్ భారత్ అని చెప్పి తెలియజేస్తూ, వికసిత్ భారత్ అంటే ఈ యొక్క భారతదేశంలో రైతులు, కార్మికులు, జవాన్లు, ప్రజలు, అసంఘటిత కార్మికులు, ఈ యొక్క కార్మిక లోకం, కర్షక లోకం ఇబ్బందులు పడతా ఉంటే ఈ యొక్క భారతదేశం వికసిత్ భారత్గా ముందుకెళ్ళదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క నిర్ణయాలన్నిటికీ కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలన్నింటినీ కూడా వ్యతిరేకిస్తూ, నిరసిస్తూ ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాకలో ఉన్నటువంటి ITC PSPDలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘ నాయకులు CITU, TNTUC, INTUC, TRS, AITUC, Telangana employees union, అదేవిధంగా వీటన్నిటికీ అనుబంధంగా ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మిక సంఘ నాయకులు అందరం కూడా ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా రిలే నిరాహార దీక్షని ప్రారంభించిన సంగతి మీ అందరికీ తెలిసిందే. ఈ యొక్క కార్మిక వ్యతిరేక చట్టాలను నిరసిస్తూ 11వ తారీఖు రోజు నాడు ఈ యొక్క కార్మిక వ్యతిరేక చట్టాల యొక్క తీసుకునే నిర్ణయాల పట్ల కార్మికులకు జరిగే నష్టాలని యావత్ కార్మికులకి తెలియజేసే విధంగా కార్మికులందరినీ కూడా సమాయత్తం చేస్తూ వారికి అవగాహనతో పాటు ఎడ్యుకేట్ కల్పించే విధంగా కరపత్రాలు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు ఉదయం నుంచి నైట్ వరకు ఉన్నటువంటి అన్ని షిఫ్టుల్లో మా యొక్క అన్ని కార్మిక సంఘాల నాయకుల ప్రతినిధులు కార్మికులతో కలిసి నల్ల బ్యాడ్జీలతో పని ప్రదేశాల్లో పనిచేస్తూ ఈ యొక్క నిర్ణయాల పట్ల యాజమాన్యాలకి అనుకూలంగా తీసుకున్న నిర్ణయాల్ని నిరసిస్తూ చేస్తున్నటువంటి కార్యక్రమాలను వ్యతిరేకిస్తూ పని ప్రదేశాల్లో కూడా నిరసన కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ నలుగురు పోటీ చేస్తే దాంట్లో ఎవరికన్నా ఒక్క ఓటు మెజార్టీ వచ్చినా వారు గెలిచినట్టేనంట. కానీ కార్మిక సంఘ ఎన్నికల్లో కార్మిక సంఘాలు పోటీ చేస్తే పోటీ చేసే కార్మిక సంఘానికి 51% రావాలంట. వీళ్ళ నిర్ణయాలు చట్టాలు మొట్టమొదటిగా మీ పార్లమెంట్లో అమలు చేసి అవి నిష్పక్షపాతంగా అమలు చేసి ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలకు తీసుకొచ్చి ఆ తర్వాత మిగతా అంశాలకు తీసుకురావాలా. మీ ఎన్నికలకు వచ్చేసరికి ఒక్క ఓటు గెలిచినట్టే. కార్మిక సంఘాల ఎన్నికలకు వస్తే ఒకవేళ 3 సంఘాలు పోటీ చేస్తే ఎవరికి కూడా 51% రాదు. అంటే యాజమాన్యాలకు అనుకూలంగా యాజమాన్యాల చేతుల్లో కార్మికుల యొక్క కోరికల్ని, కార్మికుల యొక్క ఆశల్ని, కార్మికుల యొక్క హక్కుల్ని కాలరాసే విధంగా చేస్తున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వ విధానాల్ని మరొకసారి మేము బలంగా విమర్శిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఫిక్స్డ్ టర్మ్ పాలసీ, ఒక వర్కర్ జాయిన్ అయితే ఒక సంవత్సరం చేయాలా, 6 నెలలు చేయాలా. ఇప్పుడు ఒక జాబ్ ఉందంటే ఆ జాబ్ని అసైన్ చేస్తే ITC PSPD కర్మాగారంలో కాంట్రాక్ట్ కార్మికులు 35 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాలు చేసేటటువంటి పరిస్థితి. ఈ యొక్క ఫిక్స్డ్ టర్మ్ పాలసీ వచ్చినట్టయితే ఆ పనిని బట్టి, ఆ పనికి అవసరమైన పని దినాలను బట్టి కాంట్రాక్ట్ వర్కర్లను కానీ కార్మికులను కానీ నియమించుకొని అది అయిపోయినామంటే వారిని మరలా విధుల నుంచి తొలగించే విధానం చాలా దయనీయమైన పరిస్థితుల్లో కార్మికులు వెళ్ళేటటువంటి పరిస్థితిని కూడా యావత్ టీఎన్టీయూసీ పక్షాన, కార్మికుల యొక్క పక్షాన మేము క్లియర్గా విమర్శిస్తున్నామని చెప్పి, ఖండిస్తున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా hire and fire, hire and fire అంటే పనిని బట్టి, పని ప్రదేశాన్ని బట్టి, వాటితో పాటు 300 మంది కంటే కార్మికులు తక్కువగా ఉన్నటువంటి పరిశ్రమల్లో కార్మిక చట్టాల ఉల్లంఘన, మినిమం వేజ్ లాంటి ఇంప్లిమెంట్ చేయకపోవటం, అదేవిధంగా కార్మికులకు ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా వారికి ఎటువంటి హక్కులు కూడా రాకుండా వారి పని నుంచి తొలగించే విధానం. వీటితో పాటు ఎందరో కార్మికుల యొక్క త్యాగాలతో ఏర్పడినటువంటి కార్మిక చట్టాలు, భారతదేశం స్వతంత్రోద్యమంతో పాటు ప్రారంభమైనటువంటి కార్మికోద్యమం, కార్మికోద్యమంలో ఎందరో కార్మికులు అసువులు బాసి వారి రక్తంతో రాసినటువంటి కార్మిక చట్టాల్ని సోషలిస్టులకి వీళ్ళందరికీ కూడా ఎవరైతే యాజమాన్యాలు ఉన్నారో ఆదాని అంబానీలకి మేలు చేకూర్చే విధంగా కార్మిక సంఘాలన్నింటినీ కూడా కాలరాసే విధంగా చేస్తున్నటువంటి నిర్ణయాన్ని పూర్తిగా ఖండిస్తూ ఈ యొక్క కార్యక్రమంలో జెండాలు వేరైనా ఎజెండాలు వేరైనా యావత్ కార్మికుల యొక్క హక్కులే ముఖ్యమని చెప్పి అందరం కూడా ఒక తాటి మీదకి వచ్చి ఈ రోజు నాడు మాతో పాటు దీక్షా శిబిరంలో కూర్చున్నటువంటి ప్రతి ఒక్క కార్మిక సంఘ నాయకులకి మరొకసారి పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
ఏం మాట్లాడలేదు, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడితే.